నమస్కారం అండి, welcome back to Gottipati facts. First తారీఖు వస్తే చాలు మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎక్కడ అప్పు దొరకద్దా, ఎక్కడ తీసుకొచ్చి పెన్షన్లు ఇవ్వాలా, ఎక్కడ తీసుకొచ్చి ఎవరైతే ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలా, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఏదైనా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉండేవాడు. ఆ విధంగా గడిచింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ప్రస్తుతం దేవుడి దయ వల్ల కూటమి ప్రభుత్వం అయితే వచ్చింది. ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా తలదించుకోకుండా కేంద్రం దగ్గర నుంచి నిధులు తెచ్చుకోవడం కాడి నుంచి కానీ, చెప్పిన మాట కట్టుబడి పెన్షన్లు ఇవ్వడం విషయంలో కానీ, ఇవన్నీ కూడా అద్భుతంగా కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకుపోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఢిల్లీలో మీటింగులు, అనవసరమైన మీటింగులు, ఈ సజ్జలకి అండ్ వీళ్ళందరికీ కూడా కొద్దిగా ప్యాకేజీలు సెట్ చేసి నెలకి ఒక వంద కోట్లు ఖర్చు పెట్టి టీడీపీ పైన సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు చేపియాలి అని చెప్పి రకరకాలుగా టీడీపీ కూటమిని ఇబ్బంది పెట్టాలి అనే డైరెక్షన్లో Y S R C P party social media I-PAC team అయితే వెళ్తుందని చెప్పి మనకైతే క్లియర్గా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలో ఒక వారియర్గా మారి ఈ విధంగా వంద కోట్లు ఖర్చు పెడితే నువ్వు ఏం చేయగలుగుతావు జగన్మోహన్ రెడ్డి, మా ఆత్మబలం ముందు నువ్వు నీ డబ్బులు నీ ఐప్యాక్ టీము ఎందుకు పనికిరాదని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నూట అరవై నాలుగు సీట్లతో కూటమిని గెలిపించాము, పదకొండు సీట్లకే నిన్ను పరిమితం చేశాము, ఇకనైనా బుద్ధి తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి అనే విధంగా వాళ్ళు పెట్టే పోస్టులకి మీరు రిప్లైలు కానీ రీపోస్టులు కానీ పెట్టండి అని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా.